శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. somvati amavasya సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయో, అనారోగ్యాలన్నీ తొలగింపజేసుకుని ఆరోగ్యాన్ని పొందవచ్చు, జీవితంలో అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం మే 26వ తేదీ సోమవారం amavasya కలిసి వచ్చింది. అందుకే మే 26వ తేదీని సోమవతి అమావాస్యగా ప్రతి ఒక్కరూ జరుపుకోవాలి. ఆ రోజు ఉదయం 11:19 తర్వాత నుంచి amavasya వచ్చింది. సోమవారము amavasya కలిసి వచ్చిన రోజు చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు ఎవరైనా సరే శివుడికి సంబంధించిన ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. somvati amavasya సందర్భంగా ఎవరైనా సరే ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు శివలింగానికి నాలుగు వైపులా కూడా మట్టి ప్రమిదలు ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించండి. అలా శివలింగానికి నాలుగు వైపులా మట్టి ప్రమిదలు ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించాక శివలింగానికి ఆవు పాలల్లో కొద్దిగా ఆవు పెరుగు, కొంచెం తేనె కలిపి ఆ ఆవు పాలతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే అన్ని రకాలైన ఆటంకాలు సంవత్సరం పాటు తొలగిపోతాయి, జీవితంలో ఐశ్వర్యం వరిస్తుంది. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి శివాభిషేకం. ఆవు పాలల్లో కొద్దిగా ఆవు పెరుగు, కొంచెం తేనె కలిపి శివుడికి నాలుగు వైపులా దీపాలు వెలిగించాక శ్రీం శివాయ నమః అనే మంత్రం జపిస్తూ అభిషేకం చేయండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోవాలంటే మే 26 somvati amavasya రోజు శివుడికి సంబంధించిన 3 నామాలు చెబుతూ ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేయండి. ఆ 3 నామాలు చాలా శక్తివంతమైనవి, ఎలాంటి అనారోగ్య సమస్యలైనా పోగొడతాయి. ఆ 3 నామాలు ఏంటంటే బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతి చ. ఇవి నామాలు. బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతి చ. ఈ 3 నామాలు చెబుతూ ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేస్తే సంవత్సరం మొత్తం ఎలాంటి అనారోగ్యాలు ఉండవు, చక్కటి ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే somvati amavasya రోజు ఒక శక్తివంతమైన దీపాన్ని ఈశాన్యంలో వెలిగిస్తే స్థిరలక్ష్మి అనుగ్రహం ఉంటుంది.
సంవత్సరం మొత్తం ధనానికి లోటు ఉండదు, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన ఈశాన్య దీపాన్ని ఎలా వెలిగించాలంటే, స్నానం చేసిన తర్వాత మీ గృహంలో హాల్లో ఈశాన్యం మూల ఒక పీట ఉంచి ఆ పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయండి. అంటే 8 దళాలున్న పద్మం ముగ్గు వేయండి. ఆ తర్వాత అష్టదళ పద్మం ముగ్గు మీద ఒక కొత్త ఎర్రటి మట్టి ప్రమిదను ఉంచి, ఆ మట్టి ప్రమిదలో ఇంకొక కొత్త ఎర్రటి మట్టి ప్రమిదను ఉంచి, ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించిన దీపంలో కుంకుమ పువ్వు పొడి కొద్దిగా వెయ్యండి. somvati amavasya రోజు ఎవరైతే ఈశాన్యంలో ఆవు నెయ్యి దీపం 3 ఒత్తులేసి వెలిగించి ఆ తర్వాత కుంకుమ పువ్వు పొడి ఆ దీపంలో వేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ దీపం వెలిగేలాగా చూస్తారో ఆ ఇంట్లో సిరి సంపదలు తాండవిస్తాయి. అంతటి శక్తి ఈ ఈశాన్య దీపానికి ఉంది. అలాగే somvati amavasya రోజు రాళ్ల ఉప్పు కలిపిన నీళ్లతో ఇల్లంతా శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. బ్లాక్ మ్యాజిక్స్ ఏవి పనిచేయవు. ఇంట్లో ఉన్న వాళ్ళకి దిష్టి మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా somvati amavasya రోజు బియ్యం కానీ, పాలు కానీ, పెరుగు కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ ఏవైనా పేదవాళ్లకు దానం ఇస్తే కొన్ని వేల సార్లు పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగుతుందని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. వీటిలో ఏదైనా దానం ఇస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. దానాలు ఇవ్వలేని వాళ్ళు మూగజీవాలకు ఆహారం అందించండి. somvati amavasya రోజు ఆవులకు కానీ, కుక్కలకు కానీ, పక్షులకు కానీ, పావురాలకు కానీ, కోతులకు కానీ, చేపలకు కానీ, వేటికైనా సరే మూగజీవాలకు ఆహారం అందిస్తే కూడా సమస్త గ్రహదోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే దగ్గరలో మర్రి చెట్టు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే somvati amavasya రోజు బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు మర్రి చెట్టు మొదట్లో పోస్తే ఆకస్మిక ధనప్రాప్తి యోగం తొందరలో కలుగుతుంది. కాబట్టి మర్రి చెట్టు దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. somvati amavasya రోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలు అద్భుత ఫలితాలను కలిగింపజేస్తాయి. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో సాయంకాలం 5:15 నుంచి 5:45 మధ్యలో వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. కనీసం 3 ప్రదక్షిణలు చేయండి. కొన్ని వేల జన్మలలో శివుణ్ణి పూజించిన అద్భుతమైన ఫలితం కలుగుతుంది. చాలా శక్తివంతమైన somvati amavasya సద్వినియోగం చేసుకుని అష్టదరిద్రాలు తొలగింపజేసుకోండి. చొల్లంగి అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త జాతక దోషాలు తొలగిపోతాయో, పితృదోషాలు, పితృశాపాలు అన్నిటి నుంచి బయటపడవచ్చు, ధన మార్గాలు పెంపొందింపజేసుకోవచ్చు, జీవితంలో అదృష్టాన్ని తొందరగా పొందవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చే amavasya తిథిని చొల్లంగి amavasya అనే పేరుతో పిలుస్తారు. ఈ చొల్లంగి amavasya చాలా శక్తివంతమైంది. సహజంగా amavasya అంటే పితృదేవతలకు చాలా ఇష్టం. amavasya రోజు పితృదేవతల ప్రీతి కోసం మీరు దానం చేసినా, తర్పణాలు ఇచ్చినా, అన్నదానం చేసినా, గోమాతకు ఆహారం తినిపించినా చాలా మంచిది, పితృదోషాలు తొలగిపోతాయి. అయితే చొల్లంగి అమావాస్యకున్న ప్రత్యేకత ఏంటంటే, ఆ రోజు ఎవరైతే పితృదేవతలకు సంబంధించిన పరిహారాలు చేస్తారో వాళ్ళకి 21 తరాల పాటు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అది చొల్లంగి అమావాస్యకున్న ప్రత్యేకత. అలాగే మీ పితృదేవతలు మరణించిన పెద్దలు 21 తరాల పాటు ఉన్నత లోకాల్లో ఉంటారు. అది చొల్లంగి అమావాస్యకున్న ప్రత్యేకతగా చెప్పుకోవాలి. కాబట్టి ఏ amavasya రోజు పితృకార్యాలు చేయటంలో మీరు ఆలస్యం చేసినా సరే చొల్లంగి amavasya రోజు చేసే పితృకార్యం మాత్రం మీకు అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఆ రోజు మాత్రం అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వృధా చేసుకోకండి. చొల్లంగి amavasya రోజు ఏం చేయాలంటే, మీకు దగ్గరలో ఏదైనా నది ఉంటే నదిలో స్నానం చేయండి. నది అందుబాటులో లేకపోతే చెరువు దగ్గర కానీ బావి దగ్గర కానీ స్నానం చేయండి. అవి కూడా లేకపోతే మీ ఇంట్లోనే చన్నీళ్లతో స్నానం చేయండి. అలా కూడా వీలు కాకపోతే గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత దక్షిణ దిక్కు వైపు తిరిగి నల్ల నువ్వులు నీళ్లలో కలిపి ఆ నీళ్లు దక్షిణ దిక్కు వైపు విడిచిపెడుతూ మరణించిన పెద్దల పేర్లు చెప్పుకోండి. అంటే పితృదేవతలను స్మరించుకుంటూ చొల్లంగి amavasya రోజు తర్పణం ఇస్తే 21 తరాల పాటు పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆ రోజు తప్పకుండా పితృదేవతలకు తర్పణం ఇవ్వండి. అలాగే పితృదేవతల పేరిట అన్నదానం చెయ్యండి. 11 మందికి నిమ్మకాయ పులిహోర ప్యాకెట్లు మీ చేత్తో ఇస్తూ మరణించిన పితృదేవతలను మనస్సులో స్మరించుకోండి. అలాగే పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి రావి చెట్టు దగ్గర పితృదీపాన్ని వెలిగించండి. ఆ పితృదీపం ఎలా వెలిగించాలంటే, ఎక్కడైనా దేవాలయంలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ రావి చెట్టు దగ్గర చక్కగా బియ్యపిండితో ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఒక పెద్ద మట్టి ప్రమిదను ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవాల నూనె పొయ్యండి. ఆ తర్వాత 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేయండి. అలాంటి ఒత్తులు 12 తీసుకోండి. ఆ 12 ఒత్తులు కూడా విడిగా వేసి ఆవాల నూనె దీపాన్ని వెలిగించండి. దీన్ని పితృదీపం అంటారు. చొల్లంగి amavasya రోజు వెలిగించే ఈ పితృదీపం సంపూర్ణంగా పితృదోషాలు పోగొట్టడంతో పాటుగా 21 తరాల పాటు పితృదేవతలు మిమ్మల్ని అనుగ్రహించి మీ కోరికలు నెరవేర్చేలాగా ఈ దీపం చేస్తుంది.
అలాగే మీకు దగ్గరలో అరటి చెట్టు ఉంటే ఆ రోజు అరటి చెట్టు దగ్గరకు వెళ్ళి పసుపు కలిపిన నీళ్లు అరటి చెట్టు మొదట్లో పొయ్యండి. చొల్లంగి అమావాస్య రోజు ఇలా పసుపు కలిపిన నీళ్లు అరటి చెట్టు మొదట్లో పోసి అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో ఎవరైనా చాలా కాలంగా పెళ్ళిళ్ళు గాక ఇబ్బంది పడుతున్నా, పెళ్ళై భార్యాభర్తల మధ్య గొడవలు వస్తున్నా, డబ్బు నిలబడక ఇబ్బంది పడుతున్నా ఆ సమస్యలన్నిటి నుంచి బయటపడచ్చు. అలాగే ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం ఆ రోజు ఖచ్చితంగా దానం ఇవ్వండి. స్వయం పాకం అంటే ఒక రోజుకు అవసరమైనటువంటి కూరగాయలు, ఉప్పు, పప్పు ఇవన్నీ మూటగట్టి పంతులు గారికి ఇవ్వండి. అలా స్వయం పాకం దానం ఇస్తే కూడా పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. చొల్లంగి అమావాస్య రోజు దుర్గాదేవి ఆలయ దర్శనం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుంది. దుర్గాదేవి ఆలయంలో రాహుకాలంలో నిమ్మ దీపాలు వెలిగించుకున్నట్లయితే శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే చొల్లంగి అమావాస్య రోజు పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం కూడా మీకున్న అనేక రకాలైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగింపజేస్తుంది. పుష్యమాసం బహుళపక్షం అమావాస్య, చొల్లంగి అమావాస్య 21 తరాల పాటు పితృదేవతల అనుగ్రహం కలిగి మీకు సంపూర్ణమైన శుభ ఫలితాలు కలగాలంటే ఈ విధి విధానాలు తప్పకుండా పాటించండి. అలాగే గోమాతకు పితృదేవతల పేరు చెప్పి పచ్చగడ్డి తినిపించండి, లేదా తవుడు తినిపించండి, లేదా ఆకుకూరలు తినిపించండి. గోసేవ చొల్లంగి అమావాస్య రోజు చేయటం ద్వారా కూడా పితృదేవతలు మిమ్మల్ని సంపూర్ణంగా అనుగ్రహిస్తారు. ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.